గిరిజన స్వాతంత్ర సమరయోధుడు బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకుని అమలాపురం కలెక్టరేట్ అధికారికంగా ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పూలమాలలు వేసి అలంకరించి పుష్పగుచ్చాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఒక ప్రముఖ వ్యక్తిగా నిలిచిపోయాడన్నారు. జార్ఖండ్కు చెందిన బిర్సా ముండా జాతీయ గిరిజన తెగల స్వాతంత్ర్య సమరయోధుడన్నారు. 22 ఏళ్ల వయసులోనే బ్రిటిషర్లపై యుద్ధ ప్రకటించారన్నారు. తద్వారా భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో ఒక ప్రముఖ వ్యక్తిగా నిలిచిపోయారన్నారు. తన గౌరవార్థం భారత పార్లమెంటులోని సెంట్రల్ హాల్లో ఈయన చిత్రపటాన్ని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు.
మ్యాక్సిమం అన్ని మండలాల్లో ఉన్నారు సార్.
డిస్పోజల్ ఉన్నారు ఏదైనా
ఈ రోజు 150వ జయంతి సార్. అందువల్ల జనజాతీయ దివస్గా సెలబ్రేట్ చేస్తున్నారు సార్.
అది ప్రీవియస్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ మీరు వచ్చారా?
అవును.
సార్ ఒకసారి.
సో వాళ్ళకి స్పెషల్గా ఎట్లా వేరే దగ్గర నుంచి వచ్చినప్పుడు ఏదో మైగ్రేషన్ సర్టిఫికేట్ తెచ్చుకుంటారా? ఇస్తాం.